చివరి దశకు కేబినెట్ విస్తరణ. చివరి దశకు అంటే అదేమన్నా ప్రాజెక్టా? భారీ నీటిపారుదల శాఖ ప్రాజెక్ట్ అదేమన్నా, లేకపోతే ఏమన్నా ఇండస్ట్రీయా? కట్టి ఒక ఇటుక పేల పెడితే అయిపోతుంది, రేపు పొద్దున రిబ్బన్ కటింగ్ చేయొచ్చు అన్నట్టు మాట్లాడుతున్నారు. హోం మంత్రి లేడు, విద్యాశాఖ మంత్రి లేడు, మున్సిపల్ శాఖ మంత్రి లేడు. 16 నెలలుగా విద్యా వ్యవస్థను పట్టించుకునేటోడు లేడు, హోంశాఖను పట్టించుకునేటోడు లేడు, మున్సిపల్ శాఖను పట్టించుకునేటోడు లేడు. మూడు ప్రధానమైన రంగాలను పట్టించుకోకుండా, శాఖలను పట్టించుకోకుండా నిర్వీర్యం చేసి పడేసిళ్ళు. మళ్ళీ ఏమంటారు, కొత్తగా నలుగురు లేదా ఐదుగురికి ఛాన్స్, మొత్తం ఆరుగురిని నింపాలి. కానీ ఏమంటారు, నలుగురు లేదా ఐదుగురికి అంటారు. అంటే ఇంకొకటి ఖాళీగానే పెట్టే ప్రయత్నం చేస్తాను. కసరత్తు మొత్తం పూర్తి చేసిందట ఏఐసిసి. మరి ఎవరెవరికి ఇవ్వబోతాను, ఇవి ఏంది అనేది మొత్తం ఇందులో ఎవరికంటే విజయశాంతి గారికి కూడా ఉంటుంది అటు ఇలా. బీసీ సామాజిక వర్గం నుంచి విజయశాంతి బీసీ కాదని మొన్నటి నుండి వెళ్ళి ఒకటే వార్తలు వస్తున్నాయి. ఆమె బీసీ కాదాట, ఆమె ఓసీ అని తెలుస్తున్నది. ఇంకోటి మక్తల్ ఎమ్మెల్యే వాకాటి శ్రీహరి గారు అంటే ఆయన ముదిరాజు సామాజిక వర్గం, ఖచ్చితంగా ఆయనకు మంత్రి పదవి రావాల్సింది. ఎందుకంటే రెండో అతిపెద్ద క్యాస్ట్గా ఉన్న ముదిరాజులకు ఒక్క మంత్రి పదవి లేదు కాబట్టి వాకాటి శ్రీహరి గారికి ఇవ్వవలసిందే. ఇక ప్రేమ్ సాగర్ రావు, గీనకెందుకే ప్రేమ్ సాగర్ రావు? ఓసీ మంత్రులు ఎక్కువ తక్కువ అయిపోయినా ప్రేమ్ సాగర్ రావుకి ఇచ్చేది, లేకపోతే ఆయన ముల్లెలు మూటలు ఎక్కువ ఇస్తానా ప్రేమ్ సాగర్ రావుకి ఇచ్చేది. ఇక వివేక్ పేరు కూడా ఉన్నది అటు ఇలా. వివేక్ పేరు ఉన్నది. లంబాడ సామాజిక వర్గం నుంచి బాలు నాయక్ పేరు ఉన్నది. అదేవిధంగా రామచంద్ర నాయక్ పేరు కూడా ఉన్నది ఇలా. ఏంది మరి ఇదంతా ఎటు కాకుండా ఉన్నది ఇది ఈ మంత్రివర్గం? మరి మునుగోడు నుండి రాజగోపాల్ రెడ్డి అసలే హోంమంత్రి కోసం ఎదురు చూస్తున్నాడు, ఆయన పేరు లేదు పాపం, ఆయన ఊకోడు. మరి ఇక సుదర్శన్ రెడ్డి ఎప్పంచలో ఆశ పెట్టుకొని ఉన్నాడు నిజామాబాద్ నుండి, ఆయన పేరు లేదు. రెడ్డి సామాజిక వర్గం నుండి ఈ రాజగోపాల్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, ఇక ఆయన ప్రేమ్ సాగర్ రావు, ఆయన వెలుమ, ఇద్దరు రెడ్డిలు ఒక వెలుమ ఆశ పెట్టుకొని ఉన్నారు మంత్రి పదవుల కోసం. ఆల్రెడీ మంత్రివర్గంలో ఎక్కువ మంది రెడ్డిలే ఉన్నారు, కానీ అయినా మళ్ళీ రెడ్డిలే ఆశ పెట్టుకొని ఉన్నారు. ఇక్కడ వాకాటి శ్రీహరికి అంటే గన్ షాట్కి ఇవ్వవలసిందే. ముదిరాజు కులస్తుడు, ఆ కులం రెండో అతిపెద్ద కులం తెలంగాణలో, వాళ్ళకి ఇవ్వవలసిందే. ఇక మరి పద్మశాలీలు ఏమన్నా ఉంటే, గౌడ్లు ఏమన్నా ఉంటే ఒకటి వాళ్ళకి ఇవ్వనుండే, ఇంకోటి ఖచ్చితంగా మాదిగ సామాజిక వర్గానికి ఇవ్వాలి. ఎందుకంటే ప్యూర్ మాదిగా ఇక్కడ మంత్రిగా లేడు. దామోదర్ రాయ నరసింహ మహారాష్ట్ర నుండి బతికొచ్చిన మాదిగ ఆయనే, కాబట్టి ఆయనకేమో ఇచ్చిండ్లు, అసలు సిసలు మాదిగకేమో మంత్రి పదవులు లేవు. ఇక కడియం సిఆర్ వస్తే మాదిగల కోటాలనే ఆయనకి ఇస్తారు. కాబట్టి మళ్ళా మాదిగలు ఇక్కడ మోసపోతున్నారు. మాలా అంటే భట్టి విక్రమార్క గారు ఉన్నారు, భట్టి విక్రమార్క గారు ఉండగానే మళ్ళా వివేక్ గారికి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు ఇట్లా. మరి మంత్రి పదవులు సమన్యాయం పాటిస్తలేరు ఇందులో.